వైసీపీ వాళ్ళు చేసే దుష్ప్రచారం వెనక పల్లెటూరులో ఒక వ్యక్తి వచ్చి అయ్యా కుండ పగిలిపోయింది అన్నా అంట. ఆ ఎన్నోడు కొండ పగిలిపోయిందని చెప్పి ఊరంతా చెప్పడం మొదలుపెట్టాడు. కొండ పగలటం ఏంట్రా అని ఎన్నోడికి లేదు, చెప్పినోడికి లేదు. అలా ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారు? అసలు తెలుగుదేశం అడిగింది ఏంటి? సంతకం పెట్టి స్టాంపు లేకపోయినా సీల్ లేకపోయినా బ్యాలెట్ పేపర్ని వ్యాలిడ్ చేయండి, బ్యాలెట్ పేపర్ వెనకాల ఆర్ఓ ఫ్యాస్మే లేకపోయినా వ్యాలిడ్ చేయండి అని చెప్పి అడిగాం. అంతేగాని సంతకం లేకపోతే బ్యాలెట్ పేపర్ని వ్యాలిడ్ చేయండి అని చెప్పి మేము ఎక్కడ అడగల. కానీ వాళ్ళు చేసే ప్రచారం, దుష్ప్రచారం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు సంతకం లేకపోయినా కూడా బ్యాలెట్ని వ్యాలిడ్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు, దాన్ని మేము అపోజ్ చేసామని చెప్తున్నారు. ఒకవేళ అదే నిజం అయితే కేసు ఎందుకు వీళ్ళు వెనక తగ్గారు? ఆంధ్రప్రదేశ్ సీఈఓ ఇచ్చిన మెమోని ఛాలెంజ్ చేస్తూ కేసు వేసి మళ్ళీ హైకోర్టుకి ఇది కాదు మేము కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన మెమో ఛాలెంజ్ చేస్తున్నాం అన్నారు. అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన మెమో, ఆంధ్రప్రదేశ్ సీఈఓ ఇచ్చిన మెమో ఒకటే. అటెస్టేషన్ అధికారి సంతకం పెట్టి సీల్ లేకపోయినా లేదు స్టాంప్ లేకపోయినా ఆ బ్యాలెట్ని వ్యాలిడ్గా చేయమని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పింది. దాన్నే సీఈఓ ఆంధ్రప్రదేశ్ కూడా స్పష్టంగా చెప్పాడు. ఆయన కేవలం ఈ సంతకం వివరాలని రాష్ట్రంలో ఉన్న అందరు ఆర్ఓలకి షేర్ చేయండి అన్న ఒక పేరాని నేను విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పడం జరిగింది. దాన్ని వేరే రకంగా దుష్ప్రచారం చేయటం వైసీపీకి మంచిది కాదు. ఖచ్చితంగా ఈ అప్పీల్లో వైసీపీ ఓడిపోవడం ఖాయం. ఇంకా వైసీపీ యొక్క ఆలోచన అంటే పోస్టల్ బ్యాలెట్స్ 4,97,000 ఉన్నాయి. 4,97,000లో ఇలా స్టాంపు లేకుండానో సీల్ లేకుండానో బ్యాలెట్ వెనకాల సంతకం లేకుండా ఎన్ని ఉంటాయి? చాలా తక్కువ ఉండొచ్చు. కానీ మా తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయం ఏంటంటే అధికారులు చేసిన పొరపాటుకి ఓటర్ నష్టపోకూడదు అని మేము మా అభిప్రాయం. ఎందుకంటే అది ప్రభుత్వం బాధ్యత. బ్యాలెట్ పేపర్ వెనకాల ఫాస్మేల్ వేయటం కానీ, అటెస్టేషన్ ఆఫీసర్ సంతకం పెట్టి స్టాంప్ వేసి వేయటం కానీ ప్రభుత్వం బాధ్యత అది. సో ప్రభుత్వం పెట్టిన అధికారి చేసిన పొరపాట్ల వలన ఓటర్ నష్టపోకూడదనే అంశంతోనే మేము ఎలక్షన్ కమిషన్ పదే పదే కలవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే గత సంవత్సరం 2,68,000 పోస్టల్ బ్యాలెట్స్ ఉంటే దాదాపు 56,000 ఇన్వాలిడ్ అయినాయి వివిధ కారణాల వలన. కాబట్టి ఇన్వాలిడ్ అనేది ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి కాదు. దట్లు ఉద్యోగస్తులు వేసిన ఓట్లు ఇన్వాలిడ్ అవడం అనేది మంచి సాంప్రదాయం కాదు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా కన్సిడర్ చేయమని చెప్పి మేము అడిగాం. అది కేంద్ర ఎన్నికల కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఒప్పుకోవడం జరిగింది.
మరి ఇంత జరిగిన తర్వాత ఎందుకు వైసీపీ గోల్ చేస్తుందో మాకు అర్థం కావట్లా. మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళ తొత్తులైన అధికారులను దగ్గర పెట్టుకుని స్టాంపులు తీసేయటం, సీల్ తీసేయటం, వెనకాల ఫాస్ట్మెయిల్ మీద ఫాస్ట్మెయిల్ లేకుండా చేయటం అనేది కావాలని చేశారన్న సమాచారం మా దగ్గర ఉంది. అంటే అటువంటివన్నీ రిజెక్ట్ అవుతే ఆ నియోజకవర్గంలో వాళ్ళ క్యాండిడేట్ని గెలిపించిన అవకాశం ఉందనే ఒక దురుద్దేశంతోనే వాళ్ళు దీని మీద ఇంత రచ్చ చేస్తున్నారనేది వాళ్ళు స్పష్టంగా మాకు అర్థమైంది. వాళ్ళు ఏం రచ్చ చేసినా, ఎటువంటి ప్రయత్నాలు చేసినా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్లు ఖచ్చితంగా ఏ చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా వాటిని వ్యాలిడ్ చేయడం జరుగుతుంది. వీళ్ళు హైకోర్టు కాదు సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఎందుకంటే వీళ్ళ కోర్టుకి వెళ్ళడం వాళ్ళ కొత్త ఏం కాదు. కోర్టు ఇచ్చిన ఆర్డర్ని అయితే వీళ్ళు ఫాలో కారు, కానీ కోర్టుకి వెళ్ళడం అయితే వీళ్ళకి, ఎందుకంటే ప్రభుత్వం ఖర్చు ఇదంతా. మేము పార్టీ తరఫున కానీ లేకపోతే ఇంకో తరఫున కానీ పెడితే ప్రైవేట్ వ్యక్తులు ఖర్చు పెట్టుకోవాలి, కానీ ప్రభుత్వం తరఫున వెళ్తే ప్రభుత్వం పెట్టుకుంటుంది, వాళ్ళకి వచ్చే నష్టం కూడా ఏం లేదు. కానీ అల్లరి చేయటం, లేని విషయాన్ని ఉందని చెప్పి అల్లరి చేసే విధానంలో వైసీపీ చాలా దుర్మార్గంగా ఉంది. వీళ్ళకి నిజాయితీ ఉంటే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాన్ని ఆమోదించాలి. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చింది తప్పు అయితే ఖచ్చితంగా హైకోర్టు రిట్ని అలో చేస్తూ ఏదో ఒక ఆర్డర్ ఇచ్చేది. కానీ వీళ్ళే హైకోర్టులో స్పష్టంగా మేము రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని మేము ఇంకా దాన్ని పర్సూ చేయము, కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాని మీద మేము అప్పీల్ చేస్తామన్నారు. అంటే ఏంటి, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చింది చట్టబద్ధమే అనేది అక్కడ కోర్టులో వాళ్ళు చెప్పడం జరిగింది స్పష్టంగా. కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ రకమైన ట్విస్ట్ అనేది వాళ్ళు చేసుకుని దుష్ప్రచారం వాళ్ళు చేస్తా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాల్సిన అవసరం వైసీపీకి ఎందుకు వచ్చిందంటే, వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సొంత అధికారులు ఏ కొన్ని కాన్స్టిట్యున్సీలో ఇటువంటి తప్పుడు పనులు చేశారు కాబట్టే అది వాళ్ళ సక్సెస్ కావట్లేదు. కాబట్టి వీళ్ళు ఇవన్నీ కూడా దుష్ప్రచారం చేస్తూ ఇటువంటి లిటిగేషన్ తయారు చేస్తున్నారనే అభిప్రాయం ఇవాళ చాలామంది లీగల్ ఎక్స్పర్ట్స్లో కూడా ఉంది. ఎందుకంటే స్పష్టంగా అక్కడ కనపడుతుంది, సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు అంటే కాదు నేను చూడలేదంటే అది ఆగదు. కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన సర్క్యులర్ ఇవాళ కాదు, 2023లో ఇస్తే ఇన్నాళ్ళు నిద్రపోయారు వీళ్ళు. అదే ఇవాళ చెప్పారు వాళ్ళు, వాళ్ళేం కొత్తగా ఏం చెప్పలా, మేము 2023లో చెప్పాము, అదే చెప్తున్నాము, అదే ఫాలో అవ్వండి అని చెప్తున్నారు. సీఈఓ ఆంధ్రప్రదేశ్ కూడా ఏం చెప్పాడు, కేంద్ర ఎన్నికల కమిషన్ ఏం చెప్పిందో మేము అదే ఫాలో అవుతా ఉన్నాడు. మరి ఇక్కడ అస్పష్టత ఏంటి, డిస్ప్యూట్ ఏంటి అనేది వైసీపీకి మరి అర్థమైందో లేదో మాకు తెలియదు. వాళ్ళ లాయర్ కూడా ఆయన చేసిన ఆర్గ్యుమెంట్లలో ఎంతవరకు సీఈఓ ఆంధ్రప్రదేశ్ డేటాని అన్ని ఆర్ఓలకి పంచడం అనేది ఎక్కడా లేదని చెప్తాడే తప్ప బ్యాలెట్ పేపర్ మీద సంతకం లేకపోయినా, లేదు అటెస్టేషన్ స్టాంప్ కానీ సీల్ కానీ లేకపోతే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని తప్పు అని ఎక్కడ చెప్పలే ఆయన. అందుకనే సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఆ పేరాన్ని మేము విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అదో పెద్ద విజయంలాగా, లేదంటే అదేదో ఒక దీనిలాగా వైసీపీ దుష్ప్రచారం చేయటం అనేది మరి వాళ్ళ దిగజారుతనానికి నిదర్శనం. ఏదైనప్పటికీ కూడా ఇవాళ హైకోర్టులో దీని మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా దీని మీద మళ్ళీ మేము కేంద్ర ఎన్నికల కమిషన్ కలిసి కేంద్ర ఎన్నికల కమిషన్ ఏదైతే వివరణ ఇచ్చిందో ఆ వివరణ అమలు చేయమని చెప్పి మేము కోరాలని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నాం.